మాట్లాడు, మాట్లాడు.
మేము కట్టుకొని గిట్లా ఒక 10-15 సంవత్సరాలు అవుతుంది సార్. ఇప్పుడు వరకు మాకు ఈ పరిస్థితులు కాలేదు. ఇప్పుడు రాత్రి రాత్రిలో వచ్చి మాకు ఇట్లా మేము హాస్పిటల్లో ఉన్నప్పుడు రాత్రిలో వచ్చి మాకు ఏమీ ఇన్ఫర్మేషన్ లేకుండా కుల్లగొట్టిండ్రు సార్.
ఆగమ్మా నువ్వు ఆగు.
మాకు ఇద్దరు హ్యాండిక్యాప్ ఉన్నాం మేము. ఇట్లా పరిస్థితిలో ఉన్నా ఇట్లా ఇద్దరు ఆడపిల్లలు మాకు ఏదో అప్పును సప్పును చేసి కట్టుకున్న ఇల్లుకు మాకు ఏది లేకుండా చేసిండ్రు సార్. మాకు అన్యాయంగా చేసిండ్రు.
నీ పేరు?
నా పేరు బొజ్జు నాయక్ సార్.
బొజ్జ నాయక్.
మా ఇంట్లో సామాన్లు కూడా అట్లే ఉన్నాయి సార్. బియ్యము, బట్టలు, కప్పుకునే దుప్పట్లు, అన్ని సామాన్ కూడా అట్లే ఉన్నాయి.
మేము ఇప్పుడు రోడ్డు మీద ఉండాలి సార్.
సిలిండర్ కూడా బయటనే అట్లనే ఉన్నాయి.
మాకు
అన్ని సామాన్లు ఉన్నాక అన్ని అలా పల్లగొడితే ఎట్లా సార్ మాకు? మరి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చి అయినా కూలగొట్టాలి కదా. మాకు ఇద్దరు ఆడపిల్లలే, మేము ఏడ పండుకోవాలి, ఏం చేయాలి? ఇన్ని సంవత్సరాల నుంచి రానే లేదు లెటర్, ఇప్పుడు కూడా ఇయ్యలేరు. ఇప్పుడు ఎట్లా కూలగొట్టిండ్రు మాకు? ఎట్లా పండుకోవాలి మేము? ఏం చేయాలి? ఏ రోడ్డు మీద పండుకోవాలన్నా, ఏడ పండుకోవాలి? పిల్లలకు స్నానానికి ఏం చేయాలి మేము? మా ఇంటి ట్యాక్సీ కూడా కట్టినాం, మాకు నల్ల బిల్లు ఉంది, మాకు కరెంటు ఉంది, అన్ని ఉంది.
పొద్దున్న నుంచి అన్నం ఇట్లా.
మాది ఏంది లేనిది కూడా ఏం లేదు. ఎందుకు కుళ్ళగొట్టిండ్రు మాకు అదే అర్థమైతలేదు. నైట్ పూట వచ్చి కుళ్ళగొట్టాడితే అది పద్ధతి కాదు.
ఇది ఈమె చెప్పమ్మా. ఈమె కూడా హ్యాండిక్యాప్ బ్లైండ్. ఈమె ఇద్దరు బిడ్డ కూడా బ్లైండ్. ఈమె బిడ్డ ఏడుంది? చెప్పమ్మా, ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు.
అన్న అన్న కొంచెం
సార్, మేము సంవత్సరమా సార్ కట్టుకొని ఇల్లు పింఛని నా బిడ్డవి ఒకరు వెనక్కి చేసుకొని ఒకరు మీ ఇద్దరమ్మ కట్టుకొని ఉండింటిమి సార్.
ప్రవీణ్
రాత్రి రాత్రికి వచ్చి ఏమి చెప్పకుండా పర్మిషన్ ఇవ్వకుండా మళ్ళీ బయటికి దొబ్బి అంతా దాంట్లో కూల ఓటీ పెట్టిండు సార్. ఎందుకు ఇట్లా అడిగితే పోలీసులు దర్మి దర్మి కొడితే దాక్కున్నాం సార్. మేము ఎవరు లేము మాట అని మాకు భయం అయ్యి అక్కడ పోయి దాక్కున్నాం సార్. నా బిడ్డకు చిన్నజీరో స్వామి మందిరాల బ్లాండ్ ఆడ చదువుతుంది సార్.
బ్లైండ్.
నేను బ్లైండే సార్. మా మగవాడు, నాకు ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలు, ఒక కొడుకు, వాళ్ళు అక్కడనే ఉండరు. నేను నా బిడ్డ ఇక్కడనే ఉండం సార్. మాకు ఏం ఆధారం లేదు, భూమి లేదు, ఏం లేదు సార్, ఇల్లు తప్ప. ఇప్పుడు ఏడ ఉండాలి? వండుకొని తిన్నిక కూడా ఏరే వాళ్ళకి ఇంత అన్నం పెడితే తిని ఉండం సార్. మాకు ఎవరు పెడతారు? రోజు రోజు ఎవరు పెడతారు? మేము ఏడు ఉండాలి? కిరాయిన్లు కట్టలేము సార్. మేము ఏడ ఉండాలి? ఏడ గురి చేసుకొని ఉందము, ఏడు ఉంది. మీ నైట్ ఏడున్నా భయం ఉంది సార్.
ఇదిగో.